నమస్కారం మిత్రులారా, ఈ వీడియోలో గీతా జయంతి గురించి వివరంగా తెలుసుకుందాం. గీతా జయంతి అనేది హిందువులు అత్యంత పవిత్రంగా భావించే పండుగ. ఇది bhagavadgita ఆవిర్భవించిన రోజును సూచిస్తుంది. సుమారు ఐదు వేల సంవత్సరాల క్రితం మహాభారత యుద్ధ సమయంలో కురుక్షేత్ర యుద్ధరంగంలో పాండవులు కౌరవుల మధ్య యుద్ధం ప్రారంభమయ్యే ముందు arjuna తన బంధువులపై యుద్ధం చేయలేక మానసిక సంక్షోభానికి గురయ్యాడు. ఆ సమయంలో రథసారథి అయిన శ్రీకృష్ణుడు అతనికి జీవన సత్యాన్ని, ధర్మాన్ని బోధించాడు. ఆ ఉపదేశమే ఏడు వందల శ్లోకాలతో కూడిన శ్రీమద్భగవద్గీతగా ప్రసిద్ధి చెందింది. హిందూ పంచాంగం ప్రకారం మార్గశిర శుద్ధ ఏకాదశి రోజున గీతా జయంతిని జరుపుకుంటారు. దీనిని మోక్షద ఏకాదశి అని కూడా అంటారు. ఇది సాధారణంగా డిసెంబర్ నెలలో వస్తుంది. bhagavadgita ప్రధానంగా మూడు యోగాలను వివరిస్తుంది. అవి కర్మయోగం, భక్తియోగం, జ్ఞానయోగంలు. వీటి ద్వారా మానవుడు ఎలా జీవించాలో వివరిస్తుంది. కర్మయోగం అంటే పనిచేయటం. ఫలితాన్ని ఆశించకుండా నీ ధర్మాన్ని నిర్వర్తించు. పనిలోనే ఆనందాన్ని, ముక్తిని వెతుక్కోవాలి అని తెలియజేస్తుంది. భక్తియోగం అంటే నిస్వార్థ ప్రేమ. సర్వస్వాన్ని భగవంతుడికి అర్పించి కేవలం ప్రేమతో, భక్తితో ఆయనను ఆరాధించటం ద్వారా ముక్తిని పొందవచ్చు అని తెలియజేస్తుంది. జ్ఞానయోగం అంటే వివేకంతో ఆత్మ పరమాత్మల మధ్య తేడాను తెలుసుకోవడం. నిత్యానిత్య వస్తు వివేకంతో జ్ఞానం ద్వారా మోక్షాన్ని పొందటం ఎలా అని తెలియజేస్తుంది. bhagavadgita అధ్యాయాలలో ఒకటి నుండి ఆరు అధ్యాయాలు కర్మయోగాన్ని, ఏడు నుండి పన్నెండు అధ్యాయాలు భక్తియోగాన్ని, పదమూడు నుండి పద్దెనిమిది అధ్యాయాలు జ్ఞానయోగాన్ని తెలియజేస్తాయి. కఠోపనిషత్, శ్వేతాశ్వతర ఉపనిషత్, ఈశావాస్య ఉపనిషత్, తైత్తిరీయ ఉపనిషత్, ముండకోపనిషత్, మాండూక్య ఉపనిషత్, మైత్రేయ ఉపనిషత్, ధ్యాన ఉపనిషత్లతో భగవద్గీతలోని అధ్యాయాలకి సంబంధం ఉన్నది. అందువల్లనే భగవద్గీతని ఉపనిషత్తుల సారాంశం అని అంటారు. గీతా జయంతి కేవలం పండుగ మాత్రమే కాదు, మనిషి జీవితంలో ఉన్నతమైన లక్ష్యాలను ఎలా సాధించాలో, కష్ట సమయాల్లో స్థిరంగా ఎలా ఉండాలో నేర్పిన సార్వత్రిక జ్ఞానానికి గుర్తుగా అభివర్ణిస్తారు. ఇంతటి విశిష్టమైన గీతా జయంతి రోజు కనీసం భగవద్గీతలోని ఒక్క శ్లోకమైనా పారాయణ చెయ్యండి. అందరికీ గీతా జయంతి శుభాకాంక్షలు.